నమస్తే, welcome to Article nineteen. Democracy, democracy, democracy. ఈ మధ్య rahulgandhi దేశంలో ఎక్కడికి పోయినా, ఢిల్లీలో ఏ మీటింగ్ పెట్టినా ప్రజాస్వామ్య పాఠాలు చెప్తున్నారు. bjp భారత ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తుంది. ఓట్ల చోరీ ద్వారా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ ప్రజల యొక్క హక్కులను, ప్రజాస్వామ్యాన్ని కాలరాస్తుందని చెప్పి rahulgandhi దేశవ్యాప్తంగా గుడ్డలు చించుకొని మరీ మొత్తుకుంటున్నారు. అయితే ఇక్కడ అత్యంత హాస్యాస్పదమైన విషయం ఏమిటంటే, ఈ దేశం యొక్క ప్రజాస్వామ్య విలువలను, రాజ్యాంగాన్ని అవమానిస్తూ, అపహాస్యం చేస్తూ ప్రజల నుంచి ప్రజాస్వామ్య హక్కులను, రాజ్యాంగ విలువలను కాలరాసిందే congress పార్టీ. ఈరోజు పదిహేనేళ్ళు అధికారం నుంచి దూరం అయిన తర్వాత congress పార్టీ ఏవైతే ప్రజాస్వామ్య పాఠాలు ఈరోజు rahulgandhi దేశానికి చెప్తున్నాడో, ఒకవేళ rahulgandhi congress పార్టీ చేసిన అరాచకాలను, congress పార్టీ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ విధించిన ఎమర్జెన్సీని ఆయన మర్చిపోయినా కానీ చరిత్ర మార్చలేని నిజం ఏమిటంటే, భారత ప్రజాస్వామ్యాన్ని, భారత రాజ్యాంగాన్ని అపహాస్యం చేసింది congress పార్టీ. భారత ప్రజల నుంచి తమ హక్కులను బలవంతంగా అధికారం కోసం గుంజుకున్నది, ఎమర్జెన్సీ విధించింది మీ నాయనమ్మ ఇందిరాగాంధీ. సో మీ చరిత్రను, మీరు చేసిన అరాచకాలను మర్చిపోయి పదిహేనేళ్లుగా మీరు అధికారంలోకి దూరమయ్యారని, ప్రజలు congress పార్టీ చేసిన అరాచకాలన్నింటినీ మర్చిపోయారని చెప్పి మీరు అనుకొని మీకు మీరు ఊహల్లోకి వెళ్ళిపోయి తాజాగా మీరు బయటికి వచ్చి ప్రజాస్వామ్య పాఠాలు చెప్తూ దేశం మొత్తం తిరిగితే మీరు, మీ కుటుంబము ఉత్తములైతే కారు. భారత ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసిందే congress పార్టీ, మీ నాయనమ్మ ఇందిరాగాంధీ. ఇది చరిత్ర మార్చలేని నిజం. సో ఇప్పటికైనా ప్రజలకు మీరు హితోపదేశాలు చేయకుండా మీరు చేసిన తప్పులను ఒప్పుకొని భారత ప్రజలకు క్షమాపణ చెప్పి మీ తరతరాలుగా మీ కుటుంబం చేసిన పాపాలకు జర సాంతన చేసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే, bjp bjp ఏదైతే తన అజెండాగా మతతత్వాన్ని, క్రూరమైన మతతత్వాన్ని ఎన్నుకొని భారతదేశ ప్రజల మెదళ్లతో నాటలాడుకుంటుందో, దానికి విరుద్ధంగా మీరు కులం అనే ఒక కొత్త ఆయుధాన్ని తీసుకొచ్చి కులంతో మతాన్ని కౌంటర్ చేస్తున్నాను ఒక పిచ్చి ఆలోచన చేస్తే మీ అమాయకత్వాన్ని చూసి జనాలు నవ్వుకుంటారు తప్పితే మీకు ఓట్లయితే వేయరు.